మా ఈ చిలకలూరిపేట వారి annadana satram. డబ్బులు ఎక్కువైపోయి, సేవ చేసే గుణం ఎక్కువై, భక్తి ఎక్కువై ఈ అన్నదానం పెట్టలేదండి. మాకు జరిగిన అవమానం షిరిడీలో ఏ తెలుగు కుటుంబాలకి జరగకూడదని 18 సంవత్సరాల క్రితం 20 మందితో స్టార్ట్ చేశామండి. ప్రస్తుతానికి పూటకి 2000 మందికి వంటలు వండుకుంటూ ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా పిలిచి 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 భోజనాలు పెడుతున్నామండి. మనలాగా షిరిడీలో పిలిచి భోజనాలు పెట్టే annadana సత్రం ప్రస్తుతానికి ఎవ్వరు లేరండి. మనలాంటిది ఇంకొకటో రెండో వస్తే ఇంకా నాకు హ్యాపీ. ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి ఈ రోజు కూడా. సరైన భోజన వస్తువు లేక, దేవస్థాన రూమ్స్ లో సరైన ఫుడ్ దొరక చాలా మంది ఇబ్బంది పడే భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అప్పటికి మనం పోరాడుతున్నాం. రేపు మీ సమ్మర్ సెలవులతో నాకు ఇంకా 10 రోజులు పోతే వరుసగా పూటకి 3000 మంది పైగా నా దగ్గర భోజనం చేస్తారండి. మా యూట్యూబ్ ఛానల్లో ఏ రోజుకి ఆ రోజు ఇక్కడ జరిగే కార్యక్రమాలు మీరు చూడొచ్చు. చిలకలూరిపేట వారి annadana satram Shirdi యూట్యూబ్ ఛానల్ ఉంటది. ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. మీరు కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని చూస్తూ ఉండొచ్చు. అలానే పదార్థాలు వృధా చెయ్యకూడదు. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ పారేస్తారో 1000 రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ పారేస్తారో 1000 రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు బతిమాడామండి, పారేయద్దండి పారేయద్దండి అని. డబ్బులు అనకాని ఒక్కరు కూడా పారేయట్లేదండి, వెతికినా కూడా దొరకట్లా. అంత చక్కగా భోజనం చేస్తున్నారు. అంతేగాని మీ దగ్గర డబ్బులు తీసుకోవాలని కాదండి. ఈ స్టేట్లో ఎంత డబ్బులున్నా మంచి బియ్యం కూడా దొరకవండి. మొత్తం మేము ఆంధ్ర నుంచే సరుకులు బియ్యం అన్ని తెచ్చుకొని 2 ముద్దలైన మన ఇంటి పోరేలా పెడుతున్నామండి. వేస్ట్ చేయకూడదు, కావలసిన వరకు అడిగి పెట్టించుకోండి. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరించండి. మిగతా సత్రాల సంగతి మాకు తెలవదండి. మేము తెలుగు వాళ్ళని ఇబ్బంది పెట్టే ఉద్దేశం ఉండదు. ఇష్టపడి కట్టే వాళ్ళు మాత్రమే అన్నదానానికి కట్టాలి తప్ప, అంతేగాని సత్రాల్లో భోజనానికి పిలిచి డబ్బులు అడుగుతుంటారు, తిన్నంతసేపు విసిగిస్తుంటారు అని డైలాగ్ మేము చూస్తామండి. మన దగ్గర ఆ గొడవ లేదు, మన సొంత ఇల్లు లాంటిది ఇది. మీకు అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే అన్నదానానికి సహకరించాలి తప్ప తెలుగు వాళ్ళని ఇబ్బంది పెట్టే ఉద్దేశం మా దగ్గర ఉండదు. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. 101 రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి కట్టుకుంటే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు అయితే రేపు అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము.
నాకు సాయంత్రం ఫోన్ చేస్తాను. అంటే యాక్చువల్లీ ఈ నెల మొత్తం ఖాళీ లేవు, ఫుల్ అయిపోయింది. సాయంత్రం మాట్లాడి సారీ సార్, నేను మాట్లాడే టైం లేదు. అంటే అన్నదానానికి 3000 మంది ఉన్నారు ఇప్పుడు నాకు మాట్లాడలేదు.
2511 రూపాయలు కట్టిన వారి పేరు మీద సంవత్సరంలో ఒక రోజున మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టినరోజు అయినా పెళ్లి రోజు అయినా పెద్దల జ్ఞాపకార్థమైన సంవత్సరంలో ఒక రోజున 15 సంవత్సరాలు అన్నదానం చేస్తాము. 2511 రూపాయలు కట్టుకుంటే, 5616 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. 10,116 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 5 రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. అదే మీకు అవకాశం ఉంటే శాశ్వత అన్నదాతలుగా 25,116 రూపాయలు కట్టిన వారి పేరు మీద 12 × 15 సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి 8 రోజులు మన ఇంట్లో ఇష్టమైన అన్నదానం చేసి 5 రోజులు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము మెయింటెనెన్స్ ఛార్జ్తో. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు ఇక్కడ పిలిచి పిలిచి భోజనాలు పెడతాము. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. పదార్థాలు వృధా చేయకూడదండి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. ఉదయమైనా సాయంత్రమైనా టిఫిన్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు బయట మనదే ఆంధ్ర టిఫిన్ సెంటర్ ఉంటుందండి. లాక్డౌన్ తర్వాత ఇన్ని ముచ్చట చెప్పే నేను కూడా అందరితో పాటు రాత్రిపూట భోజనాలు ఆపేద్దాం అనుకున్నానండి. అంతకన్నా నాకు ఏం చేయాలో అర్థం కాక ఖర్చులు భరించలేక. ఒకప్పుడు మా కమిటీ మెంబర్స్ మేము స్టార్ట్ చేసిన రోజు 13 మంది అండి. లాక్డౌన్ వచ్చేటప్పుడు 7 అండి. ఇప్పుడు నేను ఒక్కనండి. అంటే
ఓనర్లేమో జనం తగిలిపోతూ ఉన్నారు, వర్గ జన భక్తులు మాత్రం పెరిగిపోతూ ఉన్నారు. ప్రతి నెల మా ఇళ్లలోంచి డబ్బులు పెట్టలేక మా వాళ్ళందరూ వెళ్ళిపోయారండి. యాడ నుంచి చేయాలో అర్థం కాక, ఎన్ని లక్షలు అప్పులు చేయాలో అర్థం కాక వెళ్ళిపోయారు. ఈ అన్నదానాన్ని కాపాడుకోవడానికి నేను బయట టిఫిన్ సెంటర్ పెట్టాను. 2 లాడ్జింగ్స్ తీసుకొని వాటి మీద వచ్చిన ఆదాయాలు మొత్తం కూడా నెలకి 3.5 లక్షలు ఈ అన్నదానానికి మలుచుకున్నాము. మనం ఈ రోజున షిరిడీలో ఎవరూ లేనంత ధైర్యంగా మనం ఎలా చేయగలుగుతున్నామంటే మా సొంత డబ్బులు నెలకి 3.5 లక్షలు మేము అన్నదానానికి కలుపుకుంటూ భక్తులు ఇచ్చే డబ్బుల్ని జాగ్రత్త చేస్తూ మనం ఈ రోజున వేల మందికి పెట్టే స్థాయికి వచ్చాము. షిరిడీలో ఏ సత్రంలో రేత్రి కూడా భోజనాలు పెట్టరండి. మనం మాత్రం భోజనాలే పెడతాం, టిఫిన్లను ఉప్మాలు పెడతాం. 2 పూటల భోజనమే ఉంటది. నాకు ఉదయం కన్నా సాయంత్రం ఎక్కువ మంది వస్తారండి. నాసిక్ అలా ప్రోగ్రామ్స్కి వెళ్ళిన వాళ్ళు సొంత ఇంటిలాగా వచ్చి భోజనం చేసి వెళ్తుంటారండి. ఉదయం అయినా సాయంత్రం అయినా మీరు నచ్చి నచ్చక ఎక్కడో తిండి ఇబ్బంది పడే వాళ్ళు చక్కగా మన టిఫిన్ సెంటర్ని ఉపయోగించుకోండి. మనది అని ఎందుకు అంటున్నామంటే అక్కడ మిగిలే ప్రతి రూపాయి కూడా ఇక్కడ అన్నదానికి ఉపయోగిస్తూ ఉంటాము. కొంచెం ఇబ్బందిగా అన్నమాట, కొంచెం తొందరగా భోంచేయండి. ఆ మాట అనకూడదని తెలుసండి, బయట పాపం 200 మంది పైన వెయిట్ చేస్తున్నారు, కొంచెం ఫాస్ట్గా ఉండాలండి. ఆ మాట చెప్పకూడదని తెలిసి కూడా చెప్పాల్సి వస్తుంది. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారని సంప్రదిస్తూ ఉండండి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోంచేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి మళ్ళా పెట్టిస్తారమ్మా. బయటికి తీసుకొచ్చి చిన్నగా పెట్టండి. పసి పిల్లల్ని ఇబ్బంది పెట్టదు. చిన్న పిల్లల్ని మీరు భోంచేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి మళ్ళా పెట్టిస్తారు. బయటికి తీసుకెళ్లి చిన్నగా పెట్టండి. మీరు రూములు తీసుకున్న దగ్గరలో తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి, మొహమాట పడద్దు. మాదేనండి Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఇప్పుడే నేను లోపలికి వస్తుంటే బాబాయ్ చెప్పాడు, ఎవరినో తీసుకుని అలా వస్తున్నాడు, మా సత్రం ఉందండి అని చెప్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఒకప్పుడు నేనే భక్తి నివాసు సాయాసంలో పోయి కాగితాలు ఇచ్చి చెప్పేవాడు భోజనానికి రండి అని. మనలాగా తెలవని వాళ్ళకి 4 కుటుంబాలు చెప్పాలండి. మనం సొంతిల్లా కొట్టడం కాదు, తెలవని 4 కుటుంబాలు తెలవడమే మన దగ్గర ముఖ్య ఉద్దేశం అండి. మీరు ఎక్కడ రూములు తీసుకున్నా మీ ఇంటికి తీసుకొచ్చినట్టుగా మన సత్రంలో భోజనాన్ని తీసుకురండి. ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా సొంతింటికి వచ్చినట్టుగా మన Chilakaluripeta annadana satramలో 2 పూటల భోజనానికి రావచ్చు. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కన టబ్బులో ప్లేట్ పెట్టండి. ప్లేట్లు ఎవరు కడగకూడదు.
రాత్రిపూట భోజనానికి వచ్చేవాళ్ళు 10 గంటల లోపు రావాలండి. 11, 11:30 కూడా వస్తున్నారండి. నిన్న రాత్రి ఒకళ్ళు గేటుగా గొడవ పెట్టుకున్నారు. ఏందండి అంటే వాళ్ళు షాపింగ్ లేట్ అయిందంట. దానికి నేనేం చేయాలి సార్? షాపింగ్కి వెళ్ళి వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నారు. ఇప్పుడు నేను కూడా షాపింగ్కి వెళ్ళి లేట్ అయిందని గొడవ పెట్టుకుంటే అట్లా 11:30కు వచ్చి, ఇప్పుడు మన ఇంటిలో కూడా లేటుగా వస్తే ఇంట్లో ఆడవాళ్ళు ఒప్పుకోవట్లా. అలాంటిది మీరు ఎప్పుడు 11:30 12ంటికి వచ్చి మన వర్కర్స్ మీద గొడవ పెట్టుకుంటే ఎట్లండి? చక్కగా రాండి 10 లోపు, మీ ఇల్లు లాంటిది, మీరు నలుగురు తీసుకురండి. అంతేగాని షాపింగ్కి వెళ్ళే వాళ్ళైనా ఏదైనా పని ఉన్న వాళ్ళు ఫస్ట్ బంద్లో ఫోన్ చేసి వెళ్ళండి, 1 గంట వరకు తిరగండి, ఎవరు కాదన్నారు. చక్కగా రండి, టయానికి భోజనం చేశారండి. భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. అయిన వాళ్ళైనా లేవచ్చండి, గ్లాసులు అక్కడే ఉంచాలండి. భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచండి అమ్మా. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని.